హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో పప్పు చెక్కలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా ఒక్కసారి చేసుకున్నారంటే చాలా రోజులు నిలువ ఉంటాయండి. పిల్లలకు కూడా స్కూల్కి పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ పచ్చిశనగపప్పు నాలుగు టేబుల్ స్పూన్స్, పెసరపప్పు నాలుగు టేబుల్ స్పూన్స్, ఇలా రెండు కలిపి ఒక గిన్నెలోకి నానబెట్టుకోవాలండి. ఇలా నీళ్లు పోసుకుని రెండు గంటల వరకు నానబెట్టాను. ఇలా ఈ పప్పుని కడిగేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. పది పచ్చిమిర్చి వరకు తీసుకుని జార్లో వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు మీరు ఎన్నైనా వేసుకోవచ్చండి. తర్వాత ఒక అల్లం ముక్కని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఈ మూడు వేసుకొని మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి. బాగా పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం క్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇది కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బియ్యపిండి తీసుకోవాలి. నేను ఈ గ్లాస్ తోటి నాలుగు గ్లాసుల వరకు బియ్యపిండి తీసుకున్నానండి. కేజీ వరకు తీసుకుంటున్నాను పిండిని. మీరు ఇలాగా ఎంత పిండి కావాలంటే అంత పిండి తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఐదు గ్లాసుల వరకు నీళ్లు పెట్టుకుని మరిగించుకోవాలి. తర్వాత ఈ పిండిని మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో పచ్చిశనగపప్పు వేసేసుకోవాలి. మీరు మొత్తం పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, లేదా మొత్తం పచ్చిశనగపప్పు అయినా వేసుకోవచ్చు అండి. నేను రెండు కలిపి వేసాను. ఈ పప్పుని రెండు గంటల సేపు నానబెట్టుకుంటే చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు కరివేపాకు కూడా నాలుగు రెమ్మల వరకు తీసుకుని వేసుకోవాలి. ఈ కరివేపాకుని చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. నేను మర్చిపోయి వేసేసాను. ఇలాగే చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు ఇందులో కొంచెం బటర్ వేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్స్ వరకు బటర్ వేసుకున్నానండి. అమూల్ బటర్ తీసుకున్నాను. ఇలా మీరు ఇందులో వేడి నూనె వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్న నీళ్లు మరిగిపోయాయండి. ఇప్పుడు వీటిని కొన్ని కొన్ని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. కారమైనా సాల్ట్ అయినా మీ రుచికి తగ్గట్టు మళ్ళీ వేసుకోవచ్చండి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నీళ్లు వేడిగా ఉన్నాయి కాబట్టి ఇలా గరిటెతోనే కలుపుకోవాలి.
ఇలా కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి పోసారంటే పిండి జారైపోతుంది. ఇందులో మీ దగ్గర వెన్నపూస ఉంటే అదైనా వేసుకోవచ్చండి, లేదా మరిగించిన ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను బటర్ ఉందని బటర్ వేశాను. టేస్ట్ కూడా బాగుంటుందండి బటర్ వేసుకుంటే. ఇప్పుడు వేడి చల్లారిందండి. చేయి పెట్టేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నేను సాల్ట్ చెక్ చేశానండి, తగ్గింది, కొంచెం వేసి మళ్ళీ కలిపాను. మీరు కూడా ఇలా చూసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొంచెం ఆయిల్ తీసుకుని ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి. మీకు అప్పడాలు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవాలి. ఇలా చేతికి నూనె రాసుకోండి ఫస్ట్. తర్వాత కొంచెం పిండి ముద్దని చేతికి తీసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకోండి. ఇలా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చండి. ఇలాగే పిండి అంతా చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఒకదాని మీద ఒకటి పెట్టినా కూడా అంటుకోదు. అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా చేసుకోండి. ఇదిగోండి పిండి చూసారా, చాలా వరకు అయిపోయింది కదా. ఈ కొంచెం కూడా చేసేసుకుందాం. ఇలాగే అన్నీ చేసేసానండి. ఇవిగోండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలండి, వేడవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం అప్పడాలు చేసుకుందాం. ఇలా ఏదైనా ఒక కవర్ తీసుకోవాలి. ఇది శారీకి వచ్చిన కవర్ అండి. ఇలా తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఇలా రెడీ చేసుకున్నాను. తర్వాత ఏదైనా ఒక గ్లాసుకి కానీ ఏదైనా అడుగు ఇలా వెడల్పున్న దానికి కవర్ కట్టుకోవాలి. కవర్ ఏదన్నా కట్టుకుంటే చక్కగా ఈజీగా అప్పడాలు చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇలా మొత్తం ఆయిల్ రాసుకోవాలి కవర్ అంతా. కవర్కి మనం ఒత్తుకునే దానికి కూడా ఆయిల్ రాసుకుని ఒక్కొక్క బాలు తీసుకుని అప్పడాలు చేసుకోవాలి. ఇప్పుడు దీంతో ఒత్తుకుందాం. ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా ఒత్తుకోండి, సరిపోతుంది. చూసారా, చక్కగా వచ్చేసింది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదండి. ఇలాగే మళ్ళీ ఇంకొకటి చేసి చూపిస్తాను చూడండి. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆయిల్ రాసుకుంటూ చేసుకోవాలండి. ఒక రెండు మూడు వరకు పర్వాలా, ఆయిల్ రాయాల్సిన అవసరం లేదు. తర్వాత మళ్ళీ కవర్కి రాసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి మనం తీసుకునేటప్పుడు. ఇలా చేసేసుకున్న తర్వాత ఆయిల్ కాగిందేమో చూసుకోండి. కాగిందండి. ఇప్పుడు ఈ అప్పడాలని వేసేసుకోవాలి. ఇలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి ఆయిల్ రాసుకుంటే. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందాం. ఇలా ఒక్కొక్కటి లైన్గా వేసేసుకోవడమే.
చూసారా అప్పడాలు చేసుకోవడం ఎంత ఈజీనో, చాలా ఈజీ అండి. ఇలా చక్కగా ఒత్తుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. వీటిని రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇవి రెడీ అయిపోయినాయి కదా, ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలాగే వేగిని వేగినట్టు తీసేసుకోవాలండి. ఇలా అన్నీ తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇదిగోండి అప్పడాలు మళ్ళీ ఇలాగే చేసుకుందాం. నేను మళ్ళీ అసలు చేత్తో ఎలా చేస్తే వస్తాయని చేత్తో కూడా చేశానండి, చక్కగా వచ్చాయి. ఇలా చేసుకుని మళ్ళీ కడాయిలో వేసేసుకోవాలి. చేత్తోనైనా సరే అలా కవర్ కట్టుకుని గ్లాస్తోనైనా చేసుకోవచ్చు. చాలా ఈజీగా తొందరగా అయిపోతాయండి. వీటిని కూడా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవడమే. ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు బియ్యపిండి ఎప్పుడు అందరింట్లో ఉంటూనే ఉంటుంది కదండి. ఇలా పప్పు నానబెట్టుకుని వేసుకుని చక్కగా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి కదా, పిల్లలకి కూడా స్కూల్కి బాక్స్లోకి పెట్టొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవిగోండి అప్పడాలు రెడీ అయిపోయినాయి. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూసారు కదా అప్పడాలు చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చాయో చెప్పండి. చాలా టేస్టీగా ఉంటాయండి. Thank you for watching. Bye అండి.